స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
నమస్కారం. Gokulanandana Govinda Srikrishna Leelalu. రణచోరుడు శ్రీకృష్ణుడు. ముచుకుందుడు గుహలోనే శ్రీకృష్ణుడికి ప్రదక్షిణం చేసి తరువాత బయటకు వచ్చి మానవులందరూ మరుగుజ్జులుగా కనిపించడం చూసి ఆశ్చర్యపోయాడు. అతడు తూర్పు దిక్కుగా ప్రయాణమయ్యి చివరకు గంధమాదన పర్వతాన్ని చేరుకుని అక్కడే శేషజీవితాన్ని తపస్సులో గడపడానికి నిశ్చయించుకున్నాడు. శ్రీకృష్ణుడు మధురాపుర పొలిమేరలకు తిరిగి వచ్చి కాలయవనుని సేనలను వధించాడు. తరువాత మృత శరీరాల నుండి సంపదను అంతా ఎడ్లబండిలో నింపి వాటిని ద్వారకకు తరలించారు. ఇంతలో జరాసంధుడు తిరిగి మధురపై ఇరవై మూడు అక్షౌహిణీల సేనతో దండెత్తాడు. జరాసంధుని మహాసేన యొక్క పద్దెనిమిదవ దాడి నుండి మధురను తప్పించాలని శ్రీకృష్ణుడు భావించాడు. మరింత సైనిక వధను నివారించడానికి, ఇతర ముఖ్య పనులను చక్కబెట్టడానికి అతడు యుద్ధము చేయకుండానే రణరంగము నుండి నిష్క్రమించాడు. కృష్ణుడు కాలినడకనే చాలా దూరము వెళ్ళిపోయాడు. కృష్ణ బలరాములు తన సేనాబలమునకు భీతి చెంది రణరంగము నుండి పారిపోతున్నారని జరాసంధుడు తలచాడు. రథాలతో, గుర్రాలతో, పదాతి దళాలతో అతడు వారిని అనుసరించాడు. కృష్ణ బలరాములు సామాన్య మానవులని తలుస్తూ ఆ దానవుడు భగవత్కార్యాలను ఎన్నడానికి ప్రయత్నించాడు. ఈ లీల కారణంగా శ్రీకృష్ణుడు రణచోరుడు అని ప్రసిద్ధి చెందాడు. చాలా దూరం ప్రయాణించిన తర్వాత సోదరులిద్దరూ అలసినట్లు నటించి తమ బడలికను తీర్చుకోవడానికి సముద్రమట్టానికి ఎన్నో మైళ్ళు ఎత్తున్న ఒక కొండను ఎక్కారు. సతతము వర్షము కురిసే కారణంగా అది ప్రవర్షణ పర్వతమని పిలువబడింది. ఇంద్రునిచే పంపబడిన మేఘాలు ఆ పర్వతాన్ని ఎల్లప్పుడూ కప్పి ఉంటాయి. సోదరులిద్దరూ తన సేనాబలానికి వెరసి కొండ మీద దాక్కున్నారని జరాసంధుడు భావించాడు. తొలుత అతడు వారి కొరకు చాలాసేపు వెదికాడు. అయినా తన ప్రయత్నం విఫలమయ్యేసరికి కొండ చుట్టూ నిప్పు పెట్టి వారిని వధించాలని నిర్ణయించుకున్నాడు. ఆ విధంగా అతడు కొండ చుట్టూ కట్టెలు పేర్చి నిప్పు పెట్టాడు. అగ్ని తీవ్రంగా విస్తరించగానే కృష్ణబలరాములు ఆ కొండ మీద నుండి దుమికి పారిపోయారు.
ఆ విధంగా పర్వతము దగ్ధమవుతుండగా జరాసంధునికి అతని సేనకు కనబడకుండా కృష్ణ బలరాములు తప్పించుకున్నారు. సోదరులిద్దరూ కాలి భస్మమయ్యారని, ఇక పోరును కొనసాగించడానికి అవసరమే లేదని నిర్ణయించుకున్న జరాసంధుడు తాను కృతకృత్యుడయ్యానని తలుస్తూ మధురాపురమును విడిచి మగధ రాజ్యానికి వెళ్ళిపోయాడు. క్రమంగా కృష్ణ బలరాములు సముద్ర పరివృత్తమైన ద్వారకాపురికి చేరుకున్నారు. దీని తరువాత బలరాముడు ఆనర్త దేశ పాలకుడైన రైవతుని కుమార్తె రేవతిని వివాహం చేసుకున్నాడు. బలదేవుని వివాహం తర్వాత శ్రీకృష్ణుడు రుక్మిణిని వివాహం చేసుకున్నాడు. రుక్మిణితో శ్రీకృష్ణుని వివాహ కథ ఈ విధంగా ఉన్నది. విదర్భ రాజైన భీష్మకుడు ఉత్తముడు, భక్తుడు అయి ఉండేవాడు. అతనికి ఐదుగురు పుత్రులు, ఒక్కతే కుమార్తె. మొదటి పుత్రుడు రుక్మి, రెండవ వాడు రుక్మరథుడు, మూడవ వాడు రుక్మబాహువు, నాలుగవ వాడు రుక్మకేశుడు, ఐదవ వాడు రుక్మమాలి. వీరి చెల్లెలు రుక్మిణి. సుగుణవతి, సౌందర్యవతి అయిన ఆమె కృష్ణుని కొరకే ఉన్నది. నారదుని వంటి సాధు పురుషులు భీష్మకుని ప్రాసాదానికి తరచుగా వస్తుండేవారు. సహజంగానే రుక్మిణికి వారితో మాట్లాడే అవకాశం కలిగింది. ఆ విధంగా ఆమెకు కృష్ణుని గురించి తెలిసింది. శ్రీకృష్ణుని షడ్విభూతులను విన్న ఆమె అతని పాదపద్మాలకే శరణుజొచ్చి భార్య కాగోరింది. కృష్ణుడు కూడా రుక్మిణిని గురించి విన్నాడు. బుద్ధి, మంగళకరమైన దేహ లక్షణాలు, ఉదారశీలత, అసాధారణ సౌందర్యము, శీలము వంటి దివ్యగుణాలకు ఆమె నిధి. కనుక ఆమె తనకు తగిన భార్య అని శ్రీకృష్ణుడు నిర్ణయించుకున్నాడు. భీష్మకుని బంధువులందరూ కూడా రుక్మిణిని శ్రీకృష్ణునికే కట్టబెట్టాలని నిర్ణయించుకున్నారు. కానీ ఆమె జ్యేష్ఠ సోదరుడైన రుక్మి మాత్రము అందరి కోరికకు విరుద్ధంగా కృష్ణశత్రువైన శిశుపాలునితో ఆమె వివాహాన్ని నిర్ణయించాడు. నల్లని కన్నుల అందమైన రుక్మిణి ఆ నిర్ణయాన్ని వినగానే దుఃఖితురాలైంది. అయినా రాజకుమార్తె కనుక ఆమె రాజనీతి నెరిగినదై కేవలము విచారించడం వల్ల లాభము లేదని నిశ్చయించుకొని తక్షణ కర్తవ్యము గురించి ఆలోచించింది. కొంత తడవు ఆలోచించిన తర్వాత ఆమె కృష్ణునికి సందేశాన్ని పంపించాలని నిర్ణయించుకుంది. తాను మోసపోకుండా ఉండడానికై ఆమె యోగ్యుడైన బ్రాహ్మణుని దూతగా ఎంచుకొని అతనిని సత్వరమే ద్వారకకు పంపింది. ద్వారకాపురి ద్వారాన్ని చేరగానే ఆ బ్రాహ్మణుడు తన రాకను గురించి ద్వారపాలకునికి తెలియజేశాడు. అప్పుడు అతడు శ్రీకృష్ణుని మందిరానికి బ్రాహ్మణుని తీసుకుని పోయాడు. అక్కడ దేవాది దేవుడు స్వర్ణసింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. రుక్మిణీదేవికి దూతగా ఆయన భాగ్యానికి బ్రాహ్మణుడు సర్వకారణ కారణుడైన శ్రీకృష్ణ భగవానుని చూడగలిగాడు. బ్రాహ్మణుని ఆదరించే వైదిక కట్టుబాటును అందరికీ బోధించేందుకు శ్రీకృష్ణుడు వెంటనే లేచి అతనికి తన సింహాసనాన్ని అర్పించాడు. బ్రాహ్మణుడు స్వర్ణసింహాసనం మీద కూర్చోగానే శ్రీకృష్ణుడు అతనిని అర్చించాడు.
కొంతసేపటికి బ్రాహ్మణుడు స్నానం చేసి భోజనం చేసి పట్టుపరుపులతో ఉన్న శయ్యపై శయనించాడు. అతడు విశ్రాంతి తీసుకున్న తరువాత శ్రీకృష్ణుడు నెమ్మదిగా దరిచేరి వినయముతో పలకరించి, బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నీవు ధర్మానుష్ఠానమును ఎటువంటి కష్టము లేకుండానే నిర్వహించగలుగుతున్నావని భావిస్తాను. నీ మనస్సు ప్రశాంతముగానే ఉన్నది కదా అని అన్నాడు. శ్రీకృష్ణుడే దేవాది దేవుడని బ్రాహ్మణునికి తెలుసు. అయినా వేదపరమైన సాంఘిక మర్యాదను బట్టి అతడు భగవంతుని సేవను స్వీకరించాడు. శ్రీకృష్ణుడు మానవ పాత్ర పోషణము చేస్తున్నాడు. అతడు క్షత్రియుడు, వయస్సులో చిన్నవాడు కనుక బ్రాహ్మణుని ఎడ గౌరవము చూపడము అతని బాధ్యత. తరువాత శ్రీకృష్ణుడు పౌరులు సుఖంగా ఉన్నారా అని ప్రశ్నించాడు. రాజ్యంలోని ప్రజల వైఖరిని బట్టి రాజు యొక్క యోగ్యతను తెలుసుకోవచ్చును. ప్రజలంతా అన్ని విధాలుగా సుఖంగా ఉంటే రాజు నీతిమంతుడని, ధర్మ పరిపాలకుడని అర్థం చేసుకోవచ్చు. ఎవని రాజ్యంలో ప్రజలు సుఖంగా ఉంటారో ఆ రాజు తనకు ఎంతో ప్రియమైన వాడని శ్రీకృష్ణుడు అన్నాడు. బ్రాహ్మణుడు రహస్య సందేశముతో వచ్చినాడని ఎరిగినవాడై ఆ దేవదేవుడు అతనితో, నీవు వచ్చిన కార్యం గురించి నిరభ్యంతరముగా చెప్పవలసింది అని అన్నాడు. ఆ విధంగా భగవానుని దివ్య లీలలచే పరమ సంతుష్టుడైన బ్రాహ్మణుడు తాను వచ్చిన కార్యమునకు సంబంధించిన కథనంతా వివరించాడు. తరువాత రుక్మిణీ సందేశాన్ని బయటకు తీసి అవి రాకుమారి మాటలని చెబుతూ దానిని చదవనారంభించాడు. కృష్ణ, అచ్యుత, భువనసుందర, నీ దివ్యమైన రూపలీలలను గురించి వినడము తటస్థించిన వాడు నీ నామ యశోగుణాలను చెవుల ద్వారా వెంటనే పానం చేస్తాడు. ఆ విధంగా అతని సమస్త భవక్లేశాలు శమిస్తాయి. అతడు తన హృదయంలో నీ రూపాన్ని ప్రతిష్ఠించుకుంటాడు. అదేవిధంగా నేను నీ దివ్యగుణాలను విన్నాను. నేను ఏమాత్రము సిగ్గుపడకుండా ప్రత్యక్షంగా చెబుతున్నట్లు అనిపించినా నీవే నా మనస్సును హరించావు. నా వంటి కన్య ఎటువంటి సిగ్గు లేకుండా నిన్ను ఎలా చేరగలుగుతుంది? కనుక నీవు నా శీలాన్ని శంకించే అవకాశం ఉన్నది. అయినా ఓ ముకుంద, నీవు పురుషసింహానివి, పరమపురుషుడివి. కనుక నీ అపూర్వమైన శీలము, జ్ఞానము, ఐశ్వర్యము పదముచే మోహితయై ఏ కన్యక లేదా ఉత్తమ శీలవతి అయిన వనిత నిన్ను వివాహము చేసుకొనగోరకుండును? నీవు లక్ష్మీపతివని, భక్తుల ఎడ కరుణ కలవాడివని నాకు తెలుసు. అందుకే నేను నీ దాసిగా అవడానికి నిర్ణయించుకున్నాను. ప్రభు, నా జీవితము, ప్రాణము నీ పాదపద్మాలకే అంకితము. నిన్నే నేను పతిగా ఎంచుకున్నాను. కనుక నన్ను నీ పత్నిగా స్వీకరించమని ప్రార్థిస్తున్నాను. కాబట్టి శిశుపాలాది రాజులు నన్ను చేపట్టక మునుపే రక్షించవలసిందిగా అర్థిస్తున్నాను. నీవు వచ్చి నా కరమును చేపట్టెదవుగాక. శిశుపాలాదులు నన్ను స్పృశించకుందురుగాక. తన వివాహము మరునాడే జరగనున్నది కనుక శ్రీకృష్ణుడు రహస్యంగా వచ్చి తనను హరించాలని, శిశుపాలుని ఓడించాలని రుక్మిణి తెలిపింది.
రాజప్రాసాదములోనే యుద్ధము జరుగుతుందని, స్త్రీలతో పాటు పలువురు బంధువులు గాయపడడమో మరణించడమో నిశ్చయమని చింతింపనవసరము లేదు అని రుక్మిణి కృష్ణునితో చెప్పింది. దేశమునేలే రాజు తన లక్ష్య సాధనకు రాజనీతి పద్ధతులను గురించి ఆలోచించినట్లు రాజకుమార్తె అయిన రుక్మిణి అనవసరమైన అవాంఛితమైన సంహారాన్ని తప్పించే విధానాన్ని సూచించడంలో రాజనీతిని ప్రదర్శించింది. వివాహానికి ముందు తమ కులదేవత అయిన దుర్గాదేవి మందిరాన్ని దర్శించడము తమకు వంశాచారమని ఆమె వివరించింది. తన బంధువుల అనవసరమైన వధను నివారించడానికి ఆమె ప్రాసాదము నుండి మందిరానికి వెళ్ళేటప్పుడు లేదా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు తనను అపహరించడము అతి సులభమని కృష్ణునికి సూచించింది. శిశుపాలునితో తన వివాహము జరగవలసి ఉన్నప్పటికీ తానెందులకు కృష్ణునే వివాహం చేసుకోవడానికి ఆతృత పడుతున్నదో రుక్మిణీదేవి వివరించింది. గొప్ప రాజపుత్రుడైన కారణంగా శిశుపాలుడు కూడా యోగ్యుడే కదా అని ఎవరైనా అంటే మహాదేవునిగా తెలియబడిన శివుడినైనా తాను కృష్ణుని కన్నను గొప్పవానిగా భావించనని రుక్మిణీదేవి అన్నది. శివుడు తమోగుణాధిపతి. తనను దివ్యస్థితిలో నిలుపుకొనడానికే అతడు నిరంతరము విష్ణు ధ్యానంలో ఉంటాడు. గంగాజలంతో తనను పవిత్రునిగా చేసుకుంటాడు. కనుక కృష్ణానుగ్రహం పొందడము తేలిక పని కాదని రుక్మిణికి బాగా తెలుసు. శివుడైనను ఆ ప్రయోజనం కొరకు తనను పవిత్రుని చేసుకోవలసి ఉంటే కేవలము క్షత్రియ కన్య అయిన రుక్మిణికి అది నిక్కముగా కష్టమే. అందుకే ఆమె ఉపవాసాలు చేయడము, దేహ సౌకర్యాలను విడిచిపెట్టడము వంటి కఠోరమైన తపస్సులకే తన జీవితాన్ని అంకితము చేయాలని తలచింది. ఆ కర్మల ద్వారా ఈ జన్మలో శ్రీకృష్ణ అనుగ్రహాన్ని పొందలేకపోతే ఆ తపస్సులోనే ప్రాణాలను విడిచి జన్మ జన్మాంతరములు అవే కష్టాలను పొందడానికి ఆమె సిద్ధపడింది. రుక్మిణీదేవి సందేశాన్ని వినిపించిన తర్వాత బ్రాహ్మణుడు పలుకుతూ, కృష్ణ యదుపతి, రుక్మిణి నుండి ఈ రహస్య సందేశాన్ని నేను తీసుకుని వచ్చి నీకు వినిపించాను. దానిని బాగా ఆలోచించిన తర్వాత నీకు నచ్చిన విధంగా వర్తించవలసింది. కానీ నీవు ఏదైనా చేయాలనుకుంటే దానిని వెంటనే చేయవలసి ఉంటుందని, కార్యాచరణకు ఇప్పుడు ఎక్కువ సమయం లేదు అని బ్రాహ్మణుడు అన్నాడు.
జయ కృష్ణ ముకుంద మురారి.